Grace kitchen recipe's స్వాగతం అండి. ఈరోజు రోటి పచ్చడి చింత చిగురు పచ్చడి చేసి చూపిస్తానండి. అన్నీ సిద్ధంగానే రండి. హాయ్ ఫ్రెండ్స్, చింత చిగురు పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. చిగురండి శుభ్రంగా పుల్లలన్నీ ఏరుకొని శుభ్రంగా కడుక్కొని వడేసుకున్నానండి. విత్తనాలండి, కరివేపాకు, వేరుశనగకాయ విత్తనాలండి, కరివేపాకు, ఎండుమిరపకాయలండి.
ఏమి విత్తనాలు?
ఈ పులుపు పచ్చడికి పడతాయండి. ఇవి సుమారుగా పది పదకొండు ఎండుమిరపకాయలండి, ఒక వెల్లుల్లిపాయ రెమ్మ, కొన్ని ఒక స్పూనుడు చెంచా నువ్వులు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, పసుపు, తాలింపు గింజలు, ఇంగువ, ఆయిల్. స్టవ్ అంటిస్తున్నానండి. వేగిపోయినాయండి, తీసేస్తున్నానండి. నాలుగు వేస్తున్నాను. ధనియాలండి, జీలకర్ర,
ధనియాలు, జీలకర్ర,
అవి వేగిన తర్వాత నువ్వులు వేస్తున్నానండి.
నువ్వులు,
నువ్వులు
కొంచెం ఆయిల్ వేసి
చింత చిగురు వేయాలి, లేకపోతే పచ్చడి అంతా గట్టిగా ఉంటుంది ఉడక్క. కొంచెం వాటర్ వేస్తామండి. ఈ వాటర్ కొంచెం ఉండగానే తీసేస్తామండి చింత చిగురు, లేకపోతే పచ్చడి అంతా గట్టిగా ఉంటుంది తడి లేకుండా. ఇది ఉడుకుతుంది కదా, కొంచెం వాటర్ ఉండగానే తీసేసుకోవాలి మనం. ఉంటున్నానండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇది మరీ మెత్తగా అక్కర్లేదండి.
మొదట ఎండుమిర్చి,
అండి, త్వరగా నలుగుతుంది, మళ్ళీ చూసేసుకోవచ్చు. ఇవి చెక్క ముక్కగా కొంచెం అట్లా బరగ్గా ఉండాలండి పచ్చడి. చాలు, నలిగిపోయిందండి. విత్తనాలు వేస్తున్నాను.
పొట్టు తీసిన విత్తనాలు,
ఇప్పుడు ధనియాలు జీలకర్ర వేసేస్తున్నానండి.
ధనియాలు, జీలకర్ర, నువ్వులు,
జీలకర్ర, నువ్వులు, హాయ్ ఫ్రెండ్స్, అయిపోయిందండి. ఇది నలిగిపోయింది. చిగురు వేసుకుంటున్నానండి.
చిగురు.
చిగురు వేసుకుంటున్నానండి. బాగా నూనెలో మగ్గిపోయిందండి చిగురు, తొందరగా నలిగిపోతుంది. దీనిలోకి ఉప్పు అయిందో లేదో చూసి ఉప్పు వేస్తాను. కొంచెం వేసినా కదా, పులుపు కదా. ఈ పచ్చడి దోశల్లోకి, అన్నంలోకి, రాగి సంగటికి, అన్నంలోకి, దోశల్లోకి, రాగి సంగటిలోకి, పుల్కాలకి, ఇడ్లీలకి అన్నిటికీ బాగుంటుందండి.
కట్ చూస్తూ
చాలా బాగుంటుంది. ఈ సీజన్ వెళ్ళిపోతే మళ్ళీ మనం తినలేము. నోటికి చాలా రుచిగా ఉంటుంది, మంచి ఆరోగ్యంగా ఉంటారు. తినండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇది అయిపోయిందండి. కొంచెము పెసరట్టు పిండి ఉంది, వేద్దామని పెట్టుకున్నాను. పెనం కాలుతా ఉందండి. పెసరట్టు పిండి ఉందండి, వేస్తున్నాను, కలిపినానండి నేను. టర్న్ చేస్తానండి.
చిగురు పచ్చడి, పెసరట్టు,
చింత చిగురు పచ్చడి, పెసరట్టు.
చింత చిగురు పచ్చడి, పెసరట్టు రెడీగా ఉన్నాయి.
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తానండి. మిర్చి చేసుకోవాలి. ఇది పచ్చళ్ళన్నింటిలో చింత చిగురు పచ్చడి ఫేమస్ అండి. రోటిది దించుకుంటున్నాను ఇలాగా.
అబ్బా అనేట్టుంది, చాలా బాగుంది. ఈ టిఫిన్లోకి మేము ఇదే చేసుకున్నామండి ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, అందుకని ఇదే చూపిస్తున్నాను. చాలా బాగుంది చింత చిగురు రోటి పచ్చడి. మామూలుగా పెసరట్టు వేసుకున్నాం. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాలోకి, రాగి సంగటికి, జొన్న రొట్టికి కూడా బాగుంటుందండి.
రైస్
రైస్కి, పుల్కాలకి చాలా బాగుంటుంది. చేసుకొని తినండి.
అన్నిట్లోకి
అన్నిట్లోకి రారాజు చింత చిగురు పచ్చడి బాగుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి, కొంచెం చూడండి. నిన్న మీరందరూ నన్ను ఆదరించినందుకు వందనాలు. ఇప్పుడు కూడా కొంచెం చూడండి. Thank you very much.